చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తరపున ఆయన సతీమణి డాక్టర్ సంగీతారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వికారాబాద్ పట్టణంలోని పాతకంచి రుద్రమ్మ కుట్టు మిషన్ సెంటర్లో మహిళలతో ముచ్చటించారు సంగీతారెడ్డి. చేవెళ్ల పార్లమెంట్ అభివృద్ధికి నిరంతరం తప్పించే నాయకుడు కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. బీజేపీని గెలిపిస్తే వికారాబాద్ కు మెట్రో లైన్ తీసుకొస్తామని హామీ ఇచ్చారు. వికారాబాద్ జిల్లా అభివృద్ధి చెందాలంటే బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు సంగీతారెడ్డి.
Thank you అండి, thanks.
ఆనందాన్ని కాదన్నాను మేడం వీళ్ళది. నేను
కాదు కాదనలేం, టైము ఇంపార్టెంట్.
నేను అనను సార్, నేను ఒప్పుకో.
ఈరోజు వికారాబాద్లో మేమందరం ఉన్నాము. మాతోని స్వాతి ఆ, రుద్రమదేవి ఫౌండేషన్ సంస్థ ఆ, తనతోను ఆ, తను అ- అధ్యక్షురాలు, తనతోని అందరు మహిళలు. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలలో మోడీ గారి మనసులో కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ క్యాండిడేట్ వాళ్లకు మహిళా అభివృద్ధితోని సొసైటీ పైకి వస్తుందని ఆ చాలా భావనతోని వాళ్ళు ప్రతి ప్రోగ్రాం, ప్రతి స్కీమ్ మహిళలు మంచికి కావాలా, వాళ్లకు అభివృద్ధి కావాలా, వాళ్ళ చేతుల ఒక సంపాదన రావాలా, దాంతోని ముఖ్యంగా విశ్వకర్మ స్కీమ్ ద్వారా ఆ, ఒక వెయ్యి మంది మహిళల కన్నా ఎక్కువ తను హెల్ప్ చేసింది ఇంతవరకు. ఆ స్కీము ఇంకా వేరే ప్రోగ్రాంలు, ముద్రా స్కీమ్ గురించి నేను చెప్పాను, మళ్ళీ గ్యాస్ ప్రోగ్రామ్, ఆ, పిల్లలకు ఎలా మంచి స్కూళ్ళలో పెట్టాలా, ప్రతి ఒక్కటి మేము చెప్పుకుంటూ వస్తున్నాము. ఆ, తప్పకుండా మాకు ఆ, ఢిల్లీలో మోడీ ప్రధానమంత్రి అవుతారు. ఇక్కడ చేవెళ్ల పార్లమెంటరీ ఆ, ఎంపీగా కొండా విశ్వేశ్వరరెడ్డి తప్పకుండా గెలిచి తను ఢిల్లీకి పోయి చేవెళ్ల ప్రజల కొరకు మంచి బాగు చేస్తారని ఆ నమ్మకంతో మేమందరం ధైర్యంగా బీజేపీకే ఓటేయాలని చెప్తున్నాము.